ఎప్పుడైనా కూడా ఉదయాన్నే ప్రధాన ద్వారాన్ని తెరవకండి. ఉదయం పూట ప్రధాన ద్వారం బయట జ్యేష్ఠాలక్ష్మి ఉంటుంది. మీరు ఉదయాన్నే తీశారంటే ఆమెను ఉదయాన్నే ఇంట్లోకి ఆహ్వానించేసినట్టు. అలా చేయకండి. మీ వెనక ద్వారం బాల్కనీనా లేకపోతే వాష్ ఏరియా, వాష్ ఏరియా కాదు బాల్కనీ ద్వారం తెరవండి. అంటే ఇప్పుడు అపార్ట్మెంట్లు వచ్చాయి కానీ ఒకప్పుడు అన్ని ఇండిపెండెంట్ హౌస్లు. ఇంటి వెనక భాగంలో బాగా చెట్లు ఉండేవి. అంటే వేప, జామ, అనేక రకాల పువ్వులు, పండ్ల రకాల వృక్షాలన్నీ కూడా వెనకలు ఉండేవి. ఆ వెనక ద్వారం తీయగానే చల్లగా గాలి తగలటం, పొద్దున్న లేవగానే ఆ పచ్చని చెట్లని, అందమైన పువ్వుల్ని చూడటం వల్ల మన మెదడులో ఒక మంచి మంచి పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. ఆ రోజంతా పాజిటివ్గా ఉంటాం. అలా ద్వారం తీయాలి, ఆ తర్వాతే ప్రధాన ద్వారం తీయాలి. ఎవరైతే నియమాల్ని పాటిస్తారో వారు తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు.